తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వంపై బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ మాజీ మంత్రి కేటీఆర్ ఫైర్ అయ్యారు. రాష్ట్రంలో శాంతి భద్రతలపై ఆందోళన వ్యక్తం చేశారు. నిన్న మియాపూర్లోని ప్రశాంత్ నగర్ సమీపంలో హెచ్ఎండిఏ స్థలంలో పేదలు గుడిసెలు వేసేందుకు ప్రయత్నించగా అక్కడ ఉద్రిక్తత పరిస్థితి ఏర్పడిన విషయం తెలిసింది. దాదాపు రెండు వేల మంది గుడిసెలు వేసేందుకు ప్రయత్నించగా వారిని అడ్డుకునే క్రమంలో పోలీసులు అదనపు బలగాలను రప్పించి లాఠీ చార్జ్ చేశారు. వారు పోలీసులపై రాళ్లు రువ్వడంతో పరిస్థితి ఉద్రిక్తతకు దారితీసింది. ఇక పోలీసులు ఆందోళనకారులను చెదరగొట్టడంపై తాజాగా ఎక్స్ వేదికగా కేటీఆర్ స్పందించారు. రాష్ట్రంలో శాంతి భద్రతలు లేవని స్పష్టం చేశారు. అలాగే గత పదేళ్ల బీఆర్ఎస్ పాలనలో ఇలాంటి పరిస్థితులు ఎప్పుడైనా చూశారా అంటూ ప్రశ్నించారు కేటీఆర్.